అలాగే ఇంకా కొన్ని ఆయతులు అల్లాహ్ సుబ్హానహు వతాలా ఉబైలు సమానులు కాలేరు అనే ఉదాహరణిస్తూ సూర్య జుమర్ సూరా నంబర్ 39 వాక్యము 29లో 39 సూర్య జుమర్ ఆయత్ నంబర్ 29లో అల్లాహ్ అంటున్నారు, జరబల్లాహు మసలన్ రజులన్ ఫీ షురకా ముతషాకిసూన వ రజులన్ సలమన్ లిరజులిన్ హల్ యస్తవియాని మసల. ఇక్కడ అల్లాహ్ ఏమంటున్నారు? ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరు? ఫీహి షురకా ముతషాకిసూన అంటే ఒక బానిస చాలా యజమానుల చేతి కింద ఉన్నాడు. ఒక బానిస చాలా యజమానులు ఉన్నాడు. ఒక్కొక్క యజమాని ఒక్కొక్క పని చెప్తాడు. అన్ని యజమానుల కింద ఒక బానిస ఉన్నాడు. ఒక బానిస ఒకే యజమాని దగ్గర ఉన్నాడు. ఇద్దరిలో ఎవరు ప్రశాంతంగా జీవించగలరు? మీకే తెలుసు అని అంటున్నాడు. అనేక యజమానులు ఉంటే వాడి జీవితం గందరగోళం అయిపోతుంది. ఒకే యజమాని ఉన్నటువంటి ఆ వ్యక్తి చాలా ప్రశాంతంగా జీవిస్తాడు. మరి అలాగే సూర్య నహల్ సూరా నంబర్ 16 ఆయత్ నంబర్ 75, 76 రెండు ఆయతుల్లో రెండు ఉదాహరణలు అల్లాహ్ సుబ్హానహు వతాలా ఇచ్చారు. ఒక బానిస ఉన్నాడు. ఆ బానిస మూగవాడు. మరొక బానిస ఉన్నాడు. ఆ బానిస ఆయుర ఆరోగ్యాలతో ఉన్నాడు. ఇప్పుడు మూగవాడు బానిస యజమానికి భారమై ఉంటాడు. ఆయుర ఆరోగ్యాలతో ఉన్నటువంటి బానిస యజమానికి ఆనందకరంగా ఉంటాడు. అలాగే ఒక బానిస ఉన్నాడు. ఆ బానిసకు దేనిపై కూడా అధికారం లేదు పాపం. మరొక బానిస ఉన్నాడు. ఆ బానిసకు చాలా అధికారాలున్నాయి. రెయిన్బోలు దానం చేస్తున్నాడు. చూసారా ఎన్ని చెప్పారు ఇక్కడ? అందరూ బానిసలే, మళ్ళా అందరూ బానిసలే. కానీ వీరందరూ సమానం కాగలరా? కాలేరు. కాబట్టి సూఫీలు ఏమంటారంటే అందరూ దాసులే, ఈ దాసులందరూ ఒక్కటే, అందరూ స్వర్గానికి వెళ్తారు అని అంటారు. దాసులలో ఒకరు స్వర్గంలో వెళ్తారు, ఒకరు నరకంలో కూడా వెళ్తారు. అందరూ సరి సమానులు కాలేరు. అయితే వీళ్ళ వాదన ఏంటంటే అసలు దేవుడు వేరు, దేవుని దాసులు వేరు కాదు, సృష్టి సృష్టికర్త అంతా ఒక్కటే. కాబట్టి సృష్టి నరకంలో ఎలా వెళ్తుంది? సృష్టి వెళ్తే సృష్టికర్త కూడా వెళ్ళినట్లే.
సృష్టిని చూసి సృష్టికర్త ఉన్నాడని మనం గుర్తిస్తున్నావా? కాబట్టి సృష్టి is equal సృష్టికర్త, సృష్టికర్త is equal సృష్టి. ఇటువంటి వాదన వీరు చేస్తున్నారు. అనేకమైన వర్గాలు ఉన్నాయి ఇలాంటి వాదన చేసేవాళ్ళు. కాబట్టి దేవుడు అనేవాడు వేరు కాదు, మనమందరం దేవుళ్ళమే అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరూ దేవుడే, అందరూ దేవుళ్ళమే. నరకంలో ఎలా వెళ్తాం? అందరూ స్వర్గానికి వెళ్తాము అనే వాదన. ఈ వాదనని రద్దు చేస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చక్కటి ఉదాహరణలు ఇచ్చారు. చూడండి, ఒక దాసుడు అనేకమైన యజమానుల కింద ఉన్నాడు, ఒక దాసుడు ఒకే యజమాని కింద ఉన్నాడు. ఉభయలు సరిసమానులు కాగలరా? కాలేరు. ఒక దాసుడు మూగవాడు చెవిటివాడై ఉన్నాడు, ఒక దాసుడు అన్ని విధాల ఆయురారోగ్యాలు ఉన్నారు. ఉభయలు సరిసమానులు కాగలరా? కాలేరు. ఒక దాసుడు ఏ విధమైన అధికారాలు లేనటువంటి ఇతరుల అధికారాల్లో నలిగిపోతున్నాడు, మరొక దాసుడు అన్ని అధికారాలు కలిగి ఉన్నాడు. ఉభయలు సరిసమానులు కాగలరా? కాలేరు. అలాగే అల్లాహ్కు విధేయత చూపే దాసులు, అవిధేయత గల దాసులు సరిసమానులు కాలేరు. స్వర్గానికి వెళ్ళే దాసులు, నరకానికి వెళ్ళే దాసులు సరిసమానులు కాలేరు. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకే అంటున్నారు 26వ సూరా సూరే షోరా ఆయత్ నంబర్ 98, అందులో ఏమంటున్నారు? తల్లాయి ల అకీదన్న అస్నామకుం తల్లాయి బాద్ అంతు వల్లు ముద్బిరీన్ ఇది నుసవ్వికుం బి రబ్బిల్ ఆలమీన్. అక్కడ అల్లాహ్ సాక్షిగా మేము మిమ్మల్ని ఆరాధించడం వల్లే మేము నరకానికి వచ్చామని చెప్పి భక్తులు తమ మిథ్యా దైవాలతో చెప్తారు. చూడండి, ఈ సందర్భం చాలా గమనించవలసిన సందర్భం. ఇది నుసవ్వికుం బి రబ్బిల్ ఆలమీన్, మేము మిమ్మల్ని సకల లోకాల ప్రభువు యొక్క స్థానం ఇచ్చాము కాబట్టి ఈరోజు మేము నరకంలో వచ్చాము అని ఎవరిని అంటున్నారు? తమ యొక్క దైవాల్ని అంటున్నారు. ఫకుబ్కిబు ఫీహా వల్ గావున్ వ జునూద్ ఇబ్లీస్ యజ్మౌన్ ఖాలు వహుం ఫీహా యక్తసిమూన్ ఖాలు వహుం ఫీహా యక్తసిమూన్. నరకంలో ఉభయులు కూడా గొడవ పడుతున్నారు. ఎవరు ఉభయులు? మిథ్యా దైవాలు, మిథ్యా దైవాల్ని ఆరాధించినటువంటి భక్తులు.
తమ మిథ్యా దైవాలతో ఏమంటున్నారు? మిమ్మల్ని పూజించడం వల్ల మేము ఈరోజు నరకంలో వచ్చాము. మిథ్యా దైవాలు తమ భక్తులతో ఏమంటున్నారు? మీరు మమ్మల్ని పూజించడం వల్ల మేము ఈరోజు నరకంలో కాలుతున్నాము. ఎలా ఉంది చూసారా గొడవ? ఆ రకంగా ఉంటుంది. అందరూ ఒకటి ఎలా అవుతారు? అందరూ ఒకటైతే ఈ రకమైన గొడవ ఎందుకు పడతారు నరకంలో? అందరూ స్వర్గంలో వెళ్తారు. కాబట్టి ఈ సూఫీ మరియు ఇతర మార్గం తప్పినటువంటి జమాతులన్నీ వర్గాలు ఏమంటున్నాయంటే, అసలు దేవుడు వేరు కాదు, సృష్టి వేరు కాదు, దైవం సృష్టి వేరు కాదు, అందరూ ఒకటే, సృష్టి సృష్టికర్త మొత్తం ఒకటే. ఒకటైనప్పుడు మరి ఇక్కడ నరకంలో వీళ్ళు వెళ్ళి ఏమంటున్నారు? మిమ్మల్ని పూజించడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము. వారంటున్నారు మీరు మమ్మల్ని పూజించడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము నరకంలో. చూసారా, మిథ్యా దైవాలు కూడా నరకంలో కాలుతారు. సృష్టి అంతా కూడా దైవమే అయితే సృష్టిని పూజించేటప్పుడు ఆ సృష్టి నరకంలో ఎందుకు వెళ్తుంది? సూర్యుడిని పూజించారు, సూర్యుడు నరకంలో ఎందుకు వెళ్తాడు? చంద్రుడిని పూజించాడు, చంద్రుడు నరకంలో ఎందుకు వెళ్తాడు? సృష్టిని మీరు పూజించారు, సృష్టి నరకంలో ఎందుకు వెళ్తుంది? అది దేవుడైతే అది దేవుడు కాదు, అది సృష్టి, సృష్టికర్త వేరు. అందుకే వారు నరకంలో కాలుతున్నారు. ఇక మిగిలిన విషయాలు తర్వాత భాగంలో విందాము.